పార్టీ వేర్ శారీ మేడం చూడండి, ఆల్ ఓవర్ మనకు వర్క్ వస్తుంది. ఇప్పుడు ట్రెండింగ్ sarees మేడం ఇవి. క్రష్లో వచ్చింది శారీ మనకి.
ఇదేంటంటే మెటీరియల్తోనే లుక్ తీసుకొస్తారు. మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. కింద బార్డర్ చూడండి, మన కాస్ట్లీ పట్టు చీరలో వస్తే జరీ ఉంటుంది చూడండి, అలా ఆ స్టైల్లో వచ్చింది.
టిష్యూ ఆర్గాన్జా సీక్వెన్సీ వర్క్ వస్తుంది మనకి. Silver colour lines and sequence work వస్తుంది.
రెండు వైపులా బార్డర్ వచ్చింది.
బార్డర్ వస్తుంది, టూ కలర్స్ వస్తుంది border, red and yellow.
okay Okay అండి.
పళ్ళు పాటు ఇలా ఉంటుంది మేడం.
ఇంటర్నల్గా చిన్న చిన్న గోల్డెన్ బూటీస్ ఉన్నాయండి. All over Kalamkari inspired pen Kalamkari theme. Borders చూడండి, మనకి ఇలా జరీ బార్డర్స్.
పళ్ళు పాటు మేడం ఇదంతా
సో ఇదేంటంటే శారీ బార్డర్లో కూడా మనకి లేస్ వర్క్ మీద స్టోన్ వర్క్, ఆ కర్దానా స్టైల్ వర్క్ అనేది ఉందండి.
స్టోన్ వర్క్ వస్తుంది.
మంచి పార్టీ డ్రెస్ అనమాట, మంచి party sari. Okay
Dola silk Kalamkari ప్యాటర్న్లో వచ్చింది. ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది మనకి.
ఓకే యా
మనకి పళ్ళు పాటు మేడం ఇదంతా. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది మనకు, బూటా వస్తుంది బ్లౌజ్.
ఓకే ఈవిడ్ border.
Banaras tissue పట్టు, light weight madam sari.
Yeah
Gold zari border వస్తుంది మనకి. పళ్ళు ఇలా వస్తుంది. మిడిల్ ప్లాట్స్ వచ్చేసి ఫ్లవర్స్ వస్తాయి మనకి.
ఓకే అండి.
జూట్ ఫ్యాబ్రిక్ మ్యామ్ ఇది మన ప్లా ప్రింటెడ్లో పళ్ళు ఇది.
ఓకే, ప్రింటెడ్లో.
బ్లౌజ్ వచ్చేసి ఈ కాంబినేషన్లో వస్తుంది బ్లౌజ్.
ఓకే, సూపర్ అండి. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఫైవ్ ఫార్టీ నైన్లో వన్ ప్లస్ వన్ sarees. మళ్ళీ అవి ఏమైనా తక్కువ రేటుగా ఉన్నాయంటే లేదండి, మంచి క్వాలిటీ cheeralu జెన్యూన్ ఆఫర్స్తో ఉన్నాయి. వన్ ప్లస్ వన్ అవసరం లేదు అనుకున్న వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఎక్కడ అనుకుంటున్నారా? Athelli Boutique Collections, Begumpet, whitehouse బిల్డింగ్లో బ్లాక్ త్రీలో ఉంటుందండి. shop adress location నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా. అతలి బొటిక్ కలెక్షన్స్ నుంచి మీకు number of videos for dresses ఇచ్చాను. But for the first time sarees కి ఇచ్చానండి. sarees లో చాలా వెరైటీస్, మంచి మంచి ఫ్యాన్సీ హెవీ వర్క్ వచ్చినవి, ఆర్గాన్జాస్, జిమిచూ స్టైల్వి, ఇలా చాలా రకాల ఫ్యాన్సీ sarees కలెక్షన్స్ని వన్ ప్లస్ వన్ ఆఫర్స్లో చూపిస్తున్నా. లాస్ట్లో ఒక ఫిఫ్టీన్ cheeralu మీకు విత్ బ్లౌజెస్తో షేర్ చేసాము. వాటి మీద వన్ ప్లస్ వన్ లేదు కానీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. రియల్లీ జెన్యూన్ ఆఫర్స్ అండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు, షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. వెరైటీస్ చూద్దాం. హాయ్ అండి, అతిలి బొటిక్ కలెక్షన్స్లో ఏ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి cheeralu?
హాయ్ మ్యామ్, ఫైవ్ ఫార్టీ నైన్ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఫైవ్ ఫార్టీ నైన్ నుంచి one plus one.
One plus one,
Super. So మనం ఓపెన్ చేసి చూద్దాము. అండ్ ఇది ఫస్ట్ అండి, ఫైవ్ ఫార్టీ నైన్లో వన్ ప్లస్ వన్ చీర.
one plus one jute fabric ma'am ఇది.
ఓకే, ప్రింటెడ్లో.
మన ప్లా ప్రింటెడ్లో పళ్ళు ఇది. బ్లౌజ్ వచ్చేసి ఈ కాంబినేషన్లో వస్తుంది బ్లౌజ్.
ఓకే, సూపర్ అండి. ఇందులో మనకి ఇంకో ఓకే, ఎన్ని కలర్స్ ఉంటాయి దీంట్లో?
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఫైవ్ కలర్స్ ఉంటాయి మ్యామ్.
ఓకే, సో ఇది ఇది ఫైవ్ ఫార్టీ నైన్, షిప్పింగ్ అయితే అడిషనల్.
అవును మ్యామ్, ఫైవ్ నైంటీ నైన్ కాటన్లో వస్తుంది ఇది మనకు.
ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ చీర అండి. Okay, five ninety nine one plus one చీర.
One plus one, one plus one running blouse వస్తుంది మ్యామ్.
దీనికి కూడా బ్లౌజ్ వస్తుందా? ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది five ninety nine.
Dola silk, Dola silk ఫ్యాబ్రిక్లో మ్యామ్ ఇది.
Okay, మామూలుగా అయితే బయట ఒక్కొక్క చీరే ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటున్నాయి. ఇది కూడా మనకి one plus one five ninety నైన్లో ఉందండి. ఎన్ని కలర్స్ వస్తాయండి దీంట్లో?
Five colours madam.
Okay, so next వచ్చేసి ఇది ఎయిట్ నైంటీ నైన్ చీర అండి.
అవును మేడం,
లెనిన్లో మనకి సీక్వెన్స్ వర్క్ చీర ఇది. ఓకే, ఇది పళ్ళునా?
అవును మేడం, ఇది పళ్ళు.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి సిమిలర్ వచ్చేస్తుంది. ఇదండి సి శారీ ఆల్ ఓవర్ ఇట్లా.
ఇలా వస్తుంది పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా
ఓకే, పళ్ళు లాగే ఉంది.
సీక్వెన్సీ కూడా వస్తుంది బ్లౌజ్కి.
ఎయిట్ నైంటీ నైన్లో One plus one అంటే ఇప్పుడు ఎయిట్ నైంటీ నైన్లో రెండు వేరే ఎన్ని డిజైన్స్ ఉంటాయి మనకి?
Eight ninety nine one plus one. ఫైవ్ ఉంటాయి మేడం.
ఫైవ్ డిజైన్సా, ఫైవ్ కలర్సా?
Five colours, five designs.
Okay, designs కూడా ఫైవ్ ఉంటాయి కాబట్టి ఇది ఒక డిజైన్లో ఒక కలర్, ఇంకో డిజైన్లో ఒక colour.
Single piece కావాలంటే మీకు వన్ ప్లస్ వన్ వద్దు, మాకు సింగిల్ పీస్ కావాలంటే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్, సూపర్ అబ్బా, అది కూడా బెస్ట్ చాయిసేనండి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి
ఇవి linen ma'am, eleven eleven ninety nine
eleven ninety nine. Okay అండి, ఇది కూడా one plus one soft మెటీరియల్తో వచ్చాయండి.
one plus one. పళ్ళు మేడం ఇది
సో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది కూడా బెటర్ ఆప్షనేనండి. ఒకవేళ రెండు వద్దు అనుకుంటే బెస్ట్ ప్రైస్లో ఉంది. మెటీరియల్ చూసారా, సాఫ్ట్ లెనిన్, ఆఫీస్ వేర్కి బాగుంటుంది.
లెనిన్ మ్యామ్,
బ్లౌజ్ కూడా మనకి ఈ స్టైల్లో వచ్చేస్తుందండి.
సీక్వెన్సీ వస్తుంది బ్లౌజ్ మనకి.
కలర్ అండి.
కలర్స్ ఫైవ్ కలర్స్ ఉంటాయి మేడం మీకు ఇందులో.
ఓకే అండి, ఇవ్వండి.
Cotton sarees ma'am,
Okay
six ninety nine.
okay,
ఇందులో కూడా ఫైవ్ కలర్స్ ఉంటాయి మీకు.
six ninety nine two sarees.
One plus one
Okay, ఇలా కాటన్స్లో ఎన్ని డిజైన్స్ ఉంటాయండి?
ఇలా వస్తుంది. బాందిని ప్యాటర్న్ ఫైవ్ డిజైన్స్ ఉంటాయి మ్యామ్.
ఓకే, ఇది ఒకటి, దీనికి వచ్చిన బ్లౌజ్ అండి, సూపర్. అండ్ ఇది థౌజండ్ నైంటీ నైన్లో ఇది మెటీరియల్.
Thousand ninety nine madam, క్రేప్లో వచ్చింది మనకి ఇది.
ఓకే
ఇందులో కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి, నైస్.
పళ్ళు ఇది
సో అదే మెటీరియల్, అదే
అదే material madam. Different different patterns ఉంటాయి మనకి.
ఈ ఫ్యాబ్రిక్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర?
ఫైవ్
ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి. మళ్ళీ వాటిలో కలర్స్ కూడా ఉంటాయి.
కలర్స్ ఉంటాయి.
ఇక్కడ లేని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి?
ఉంటుంది మేడం. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి మనకి.
ఓకే, లెవెన్ నైంటీ నైన్ రేంజ్లో ఉందండి ఈ చీర. ఇదేంటండి మెటీరియల్?
డోలా మ్యామ్.
డోలా సిల్క్లో మనకి ఇట్లా మంచి బార్డర్ స్టైల్ వచ్చింది.
మనకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఇది బ్లౌజ్ వచ్చేసి పింక్ కాంబినేషన్లో వస్తుంది.
నైస్ వన్ అండి. దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి కదా.
డిజైన్స్ ఉంటాయి మేడం.
ఓకే, ఇది వచ్చేసి అందులో ఒక కలర్ అండి.
మీకు డిజైన్స్ వచ్చేసి ఫైవ్ కలర్స్ ఉంటాయి మేడం, ఫైవ్ ప్యాటర్న్స్ ఉంటాయి.
ఓకే, నైస్ అండి. సో ఇవన్నీ కూడా one plus one చీరలు.
One plus one ma'am.
Okay, next వచ్చేసి వన్ ప్లస్ వన్ లేకుండా ఉండే చీరలు కూడా చూద్దాము. ఇవండి ఓ లెనిన్ ఫ్యాబ్రిక్లో.
ఇవి కూడా one plus one ma'am, linen ఫ్యాబ్రిక్లో. సింగిల్ పీస్ కావాలంటే forty percent.
Okay, fourteen ninety nine ఉంది వన్ ప్లస్.
Fourteen ninety nine madam. ఇది వచ్చేసి పళ్ళు మ్యామ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకు ప్లెయిన్.
ఓకే, నైస్ అండి.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం, చూపిస్తాను మీకు.
ఓకే, మనం ఈరోజు చూపించేటివన్నీ one plus one అయినా?
One plus one ma'am.
Okay, ఇప్పుడు చూసిన దాంట్లోనే కలర్స్ అండ్ డిజైన్ ఆప్షన్స్ ఇవి.
అవును మ్యామ్,
ఓకే అండి, ఇవన్నీ కూడా లెనిన్లోనే.
అవును మ్యామ్.
ఓకే, ఈ విధంగా మీకు అన్ని చీరలకి కలర్స్ డిజైన్స్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి.
రాని వాళ్ళు video call, WhatsApp call facilities ఉన్నాయి మేడం. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి మేడం.
ఓకే అండి, నైస్. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
డోలా ఫ్యాబ్రిక్లో వచ్చింది మేడం ఇది. డోలా సిల్క్ కలంకారీ ప్యాటర్న్లో వచ్చింది.
ఓకే
ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది మనకి.
ఓకే, యా,
మనకు పళ్ళు పాటు మేడం ఇదంతా.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది మనకు, బూటా వస్తుంది బ్లౌజ్.
ఓకే,
బ్లౌజ్ ఇలా బూటా వస్తుంది, రన్నింగ్లో వస్తుంది మేడం.
సేమ్ రన్నింగ్ కలర్లో విత్ శారీ అంతా ప్రింట్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కొంచెం ఇదేంటంటే అండి బ్రాసో స్టైల్ టర్నింగ్ బార్డర్స్ ఉంటాయి కదా, అలాగా వచ్చిందండి.
ప్రింట్ వచ్చింది, కలంకారీ ప్రింట్ వచ్చింది మనకి. అవును మేడం, అవును మేడం.
కట్టుకున్నప్పుడు కూడా మంచి క్లాసీ ఉంటుంది. ఫెస్టివ్ వేర్. ఎంత అండి ఇది?
Sixteen ninety nine ma'am, two sarees
two శారీసా? single తీసుకుంటే forty percent డిస్కౌంట్.
forty percent offer ఉంటుంది. అందులో మన కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూపిస్తాను నేను.
ఓకే, మంచి పెద్ద బార్డర్తో కలర్ చాలా బాగుంది ఇది. మీరు స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టచ్చండి. కాస్ట్లీ లుక్కే ఉన్నాయండి. సో ఒక్కసారి అయితే థౌజండ్ నైంటీలో.
Thousand ninety nine, forty percent discount after.
Okay, super అండి. ఇలా వచ్చేస్తాయి. వీటిలో ఇంకా చాలా డిజైన్స్ కలర్స్ ఉంటాయండి. మనం కొన్ని అయితే ఇక్కడ వీడియోలో పెడుతున్నాము. నెక్స్ట్ ఇదండి.
ఇది మనకు silk madam, tissue silk
Okay, sari all over ఇట్లా వీవింగ్.
ఫ్లోరల్ వస్తుంది మేడం మనకి. గోల్డ్ జరీ కూడా వస్తుంది మిడిల్ పార్ట్ మనకి వచ్చేసి.
ఓకే ఓకే,
పళ్ళు పార్ట్ ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి, రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, border వస్తుంది, కాపర్ border
ప్లెయిన్గా with zari border. Okay okay అండి. శారీ ఆల్ ఓవర్ మనకి ప్రింట్ అండ్ జరీ బూటీస్, క్లాసీగా ఉంది.
ప్రింట్ వస్తుంది ఫ్లోరల్.
ఎంత?
ఇందులో కలర్స్ ఆప్షన్ ఉంది మేడం.
ఓకే, ఇది ఎంత పడిద్దండి?
Two thousand one hundred and ninety nine, forty percent discount వస్తుంది, forty percent.
Okay, forty percent discount కూడా. single తీసుకోవాలనుకుంటే forty percent Discount. అంటే మనకి ఫోర్ ఫోల్డింగ్స్ మీద కూడా ఎంత ఫాల్ ఉందో చూడండి. మెటీరియల్ లైట్ వెయిట్ ఉందండి. సో ఇందులో ఉండే కలర్స్ పెడుతున్నారు మనకి ఇక్కడ. సో ఇలా కలర్స్ అండ్ డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఈ శారీలో ఉండే colours.
Sorry madam, price వచ్చేసి fifteen ninety nine.
Fifteen ninety nine అండి.
ఇదిగోండి మేడం ఇంకొక కలర్.
ఇది వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్లో buy one get one free అండి. సో Hyderabad లో ఉంటే కనుక మీరు Begampet Metro Station దిగితే ఒక ఐదు నిమిషాల.
అవును మేడం.
ఓకే, నెక్స్ట్ ఇదండి.
ఇది టిష్యూ పట్టు మేడం మనకి.
ఇది బాగా ట్రెండింగ్ కదా.
అవును మేడం,
ఓకే, క్లాసీగా అంటే Banarasi weaved border.
light weight Banaras tissue పట్టు, light weight madam sari, gold zari border వస్తుంది మనకి.
Yeah,
పళ్ళు ఇలా వస్తుంది, మిడిల్ ప్లాట్స్ వచ్చేసి ఫ్లవర్స్ వస్తాయి మనకి.
ఓకే అండి.
పళ్ళు ఇది మేడం. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మనకి, బూటీ
ఓకే
బూటీ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే అండి.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం. ఈ శారీ ప్రైస్ వచ్చేసి one triple nine madam, one triple nine.
one triple నైన్లో Colours చూపిద్దామా?
చూపిస్తాను
చాలా లైట్ వెయిట్ ఉందండి చీర, చాలా లైట్ వెయిట్ అసలు. ఇంకా బాగా ట్రెండింగ్ చీర. మీరు చిన్న పెద్ద ఈవెంట్స్కి వాడొచ్చండి ఈ చీర. ఇలా వచ్చేస్తుంది లుక్ అయితే. అండ్ ఇందులో ఉండే కలర్స్ పెడుతున్నారండి.
కలర్స్ చూపిస్తాను చూడండి.
ఓకే, ఎన్ని కలర్స్ ఉంటాయండి టోటల్గా?
ఫైవ్ కలర్స్ ఉంటాయి మేడం.
డిజైన్స్ అంటే టిష్యూలో.
డిజైన్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే అండి, డిఫరెంట్ ప్యాటర్న్స్ డిజైన్స్ వేరు వేరుగా ఉన్నాయి.
డిజైన్స్
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ఓకే, నెక్స్ట్ అండి.
సాఫ్ట్ సిల్క్లో వచ్చేసింది మేడం మనకు. మొత్తం ఫ్లోరల్ వస్తుంది design, Kalamkari pattern type floral వస్తుంది మనకు.
okay ఓకే
బార్డర్ ఇలా వస్తుంది, సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది. పళ్ళు పాటు మేడం ఇదంతా. బ్లౌజ్ వచ్చేసి మనకు రన్నింగ్ వస్తుంది మనకి.
ఓకే,
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఓకే అండి, లైట్ వెయిట్ ఉంది ఇది కూడా, షైన్తో వచ్చింది.
Light weight sari ma'am,
కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది ప్రైస్ అండి one triple nine.
one triple nine,
అంటే వన్ శారీ అయితే మనకి forty percent డిస్కౌంట్ ఉంటుంది.
forty percent discount వస్తుంది.
ఇలా క్లాసీగా ఉంటుందండి కట్టుకుంటే, ఎంత బాగుందో చూసారా.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం, చూపిస్తాను అవి కూడా మీకు.
యా, కలర్స్ చూపిద్దాం. సో అదొక కలర్ అండి.
ఇది మ్యాంగో డిజైన్ వచ్చింది మేడం చూడండి.
ఓకే, ఇది ఈ ప్రింట్ అయితే చాలా క్లాసీగా ఉంటుందండి. ప్రింట్ అండ్ వీవింగ్ బోత్ వచ్చాయి. సో ఇలా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మళ్ళీ వాటిల్లో. సో ఇంకొక చీర తను ఓపెన్ చేసి చూపిస్తున్నారు. Two one double nine, two one double nine.
Mango design వచ్చింది మేడం, మల్టీ కలర్ పర్పస్ ఇది.
Okay, price వచ్చేసి two one double nine మనకి.
Two one double nine, forty percent discount.
Yeah, one single sari తీసుకుంటే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్. మీరు టూ వన్ డబల్ నైన్కి టూ sarees తీసుకోవచ్చు. ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదండి.
అవును మేడం,
సో ఇదేంటంటే బనారసీ స్టైల్ బ్లౌజ్ తోటి ఇలా వచ్చింది, పట్టు స్టైల్ పళ్ళు.
స్టైల్లో వచ్చింది మేడం. ఇది టిష్యూ ఇది madam, టిష్యూయే, tissue organza sequence work వస్తుంది మనకి.
ఏంటండి ఇది? Tissue organza,
Silver colour lines and sequence work వస్తుంది.
రెండు వైపులా బార్డర్ వచ్చింది.
బార్డర్ వస్తుంది, టూ కలర్స్ వస్తుంది border, red and yellow.
okay ఓకే అండి.
పళ్ళు పాటు ఇలా ఉంటుంది మేడం. మనకు ఆల్ ఓవర్ చీర ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజ్ వస్తుంది మేడం, రెడ్ కలర్ దానిపైన
ఇదండి బ్లౌజు. ఓకే, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది మనకి, బనారసి ట్రెడిషనల్ బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే అండి, ప్రైస్ అండి two one double nine రేంజ్లో వస్తుంది.
Two one double nine,
శారీ అనేది డ్రేప్ చేస్తే ఇలా యంగ్స్టర్స్ టు పెద్దవాళ్ళు ఎవరికైనా బాగుంటుందండి. ఇందులో టోటల్ ఎన్ని కలర్స్ వస్తాయండి?
five colours ma'am
okay, ఇలా
ఇలా వస్తుంది.
బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి,
లైట్ వెయిట్ sarees మేడం ఇవి.
బాగా లైట్ వెయిట్ ఉన్నాయి అండ్ ట్రెండీగా ఉంది. రీజనబుల్ ప్రైస్ అండి, one plus one forty percent discount. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు, చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్ చూపిద్దామండి. సో నెక్స్ట్ వెరైటీ ఏం చూస్తున్నాం?
Banaras ma'am, fancy Banaras
Okay, fancy బనారస్లో. Okay,
ఇలా వస్తుంది మేడం. చిన్న చిన్న బూటీస్ వస్తాయి మధ్యలో మనకి.
ఓకే
జరీ బార్డర్ వస్తుంది, ఇదంతా సిల్వర్ జరీ బార్డర్ మేడం. మనకు బ్లౌజ్ వచ్చేసి బూటీ వస్తుంది, బనారస్ బూటీ వస్తుంది బ్లౌజ్ ఇలా వస్తుంది బ్లౌజ్
okay ఓకే
ఇలా.
నైస్ అండి.
మనకి ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం. ఇది fifteen ninety nine, just fifteen ninety nine ఇది fifteen ninety nine.
One plus one fifteen ninety nine. కానీ చాలా కాస్ట్లీ లుక్ ఉంది.
Sing
ఇలా మంచి పార్టీ వేర్, నైట్ పార్టీస్కి, డే పార్టీస్కి దేనికి వేసుకున్నా చాలా గ్రాండ్గా ఉంటుందండి.
సింగిల్ పీస్ కావాలంటే forty percent షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
forty percent discount ఇస్తారు.
ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉంది మేడం, వీడియో కాల్.
అంటే ఇది మాత్రం అండి పక్కగా చాలా కాస్ట్లీ చీర లుక్ అయితే ఉందండి. మీరు ఆన్లైన్లో తీసుకున్న ఏం రిగ్రెట్ అవ్వరు. డిజైన్ బాగుంది. ఈ ప్రైస్కి అస్సలు రావండి. మెరూన్ కలర్, ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం.
యా, నెక్స్ట్ డిజైన్ చూపిద్దామండి. ఇవండి
ఇవి one triple nine ma'am,
one triple nine రేంజ్లో. ఓకే, అంటే మీరు రెండు తీసుకుంటే thousand రూ two five double nine.
sorry two five double nine ma'am, sorry double nine.
Okay, nice. So
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి. ఇదంతా జరీ మేడం, ప్రింట్ కాదు ఇది, అంతా జరీ మనకి. చాలామంది ప్రింట్ అనుకుంటారు, ఇది ప్రింట్ కాదు, జరీ.
ఓకే అండి.
చిన్న చిన్న లేస్ పార్ట్ కూడా వచ్చింది చూడండి మనకి.
యా, ఓకే.
దీంట్లో ఇదంతా పళ్ళు పాటు మేడం మనకి.
ఓకేరా.
ఇందులో రన్నింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది మనకి, డిజైన్ వస్తుంది బ్లౌజ్ పైన ఇలా నెక్ డిజైన్.
ఓకే అండి.
హ్యాండ్స్ మేడం ఇవి.
ఓకే, నైస్ అండి.
ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా.
ఓకే ఓకే,
ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం ఇందులో మనకి, టోటల్ ఫైవ్ కలర్స్ ఉంటాయి.
టోటల్ ఇక్కడ. ఓకే, మంచి క్యాట్లాగే అండి, కొంచెం డిఫరెంట్గా ఉంది. యంగ్స్టర్స్కి చాలా మంచి లుక్తో వస్తుంది. ఓకే, నెక్స్ట్ అండి.
ఈ ట్రెండింగ్ శారీ మేడం, సీక్వెన్స్ వచ్చేసి మనకు stone work cut work lace వస్తుంది, మొత్తం సీక్వెన్సీ వస్తుంది madam.
Okay,
Contrast green colour blouse వస్తుంది మనకి, సీక్వెన్స్ ఇది కూడా
సో ఇదేంటంటే శారీ బార్డర్లో కూడా మనకి లేస్ వర్క్ మీద స్టోన్ వర్క్, ఆ కర్దానా స్టైల్ వర్క్ అనేది ఉందండి.
స్టోన్ వర్క్ వస్తుంది.
మంచి పార్టీ డ్రెస్ అనమాట, మంచి పార్టీ శారీ. అండ్ ఇది వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ షేడ్, దీనికి బాటిల్ గ్రీన్ షేడ్లో మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు, సెల్ఫ్ కాంట్రాస్ట్ అని. స్టైలిష్ అండ్ ట్రెండీగా ఉంది. ఇది ఎంత అండి price range?
Three one double nine ma'am, two sarees
Two sarees వస్తాయి. Super బాబా. ఇందులో ఉండే కలర్స్ చూద్దామా?
చూపిస్తాను మ్యామ్.
ఓకే అండి. సో మొత్తం కూడా కొంచెం పేస్టల్ షేడ్స్ వచ్చాయండి దీంట్లో. సో దీనికి ఏంటంటే బ్లౌజ్ మనకి ఈ కలర్ వస్తుందండి,
దీనికి వచ్చేసి పర్పుల్ కలర్స్,
పర్పుల్ వచ్చింది. అంటే సెల్ఫ్ కాంట్రాస్ట్లో ఇచ్చారు. మీకు ఏదైనా బ్లౌజ్ రిలేటెడ్ ఎంక్వైరీస్ ఉంటే అది స్క్రీన్ షాట్ ఇవ్వండి, మీకు ఒరిజినల్ ఫోటో కానీ వీడియో కాల్ కానీ ఇస్తారు. టీం ఉన్నారు, చక్కగా సపోర్ట్ చేస్తారండి. మీరు ఇక్కడ Hyderabad లో ఉంటే ఈ విధంగా మంచి వన్ ప్లస్ వన్ ఆఫర్స్ని షాప్ని విజిట్ చేసి అవైల్ చేసుకోండి. రాలేని వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ తీసుకోండి. షాప్ అయితే చాలా ట్రస్టెడ్ అండ్ చాలా ఓల్డ్ షాప్ అండి. సో వీళ్ళ దగ్గర డ్రెస్సులు కూడా చాలా అంటే చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ ఇదేంటండి?
shimmer madam, shimmer tissue ఇది మనకు వచ్చేసి మిడిల్ పార్ట్ వచ్చేసి స్టోన్ వర్క్ వస్తుంది చూడండి, ఫ్లవర్స్ వస్తాయి.
ఓకే ఓకే అండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది మనకి, బ్లౌజ్ ఇలా వర్క్ వస్తుంది madam, neck part.
ఓకే okay, Nice అండి.
ఇది వచ్చేసి two triple nine madam sari.
Okay
ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు.
ఓకే
మొత్తం ఫోర్ కలర్స్ అవైలబుల్ మ్యామ్ ఇందులో,
ఓకే ఓకే అండి, nice one.
ఇన్ని colours available
Next one అండి.
madam. Next one shimmer, shimmer sari వచ్చింది, పిస్తా గ్రీన్ కలర్లో వచ్చేసి మేడం. మనకు కింద పార్ట్ అంతా మనకు వర్క్ వస్తుంది, ఫ్లవర్స్.
ఓకే
మిడిల్ పార్ట్ వచ్చేసి సీక్వెన్సీ వచ్చేసింది, మనకు చెమ్కీ వర్క్ వస్తుంది. Tissue shimmer ma'am ఇది.
okay
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, గ్రీన్ కలర్ వస్తుంది, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది మనకి.
ఓకే
Neck part madam, hands.
nice. Okay, party wear sari
ఇది వచ్చేసి party wear sari madam. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మనకి. దీని ప్రైస్ వచ్చేసి three one double nine ma'am, double nine.
three one double నైన్లో చూసారండి ఎంత హెవీ వర్క్ ఉందో,
Light weight sari madam ఇది మనకి.
చాలా చాలా బాగుంది. సో రెండు చీరలు కలిపి మనకి three one
Three one double nine. Single కావాలంటే ఫార్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది మనకి.
super.
అందులో కలర్ ఆప్షన్స్ కూడా మేడం చూడండి.
ఓకే, పిస్తా షేడ్ మనం ఓపెన్ చేసి చూసామండి. ఇలాగ లైట్ లావెండర్ షేడ్ అండ్ ఇలా పీచిష్ Pink, ఈ టూ త్రీ కలర్స్ ఉన్నాయి ఇందులో.
Baby pink. Three colours అవైలబుల్ ఉన్నాయి మ్యామ్.
ఇది కూడా ఎక్స్ట్రాడినరీ చీర అబ్బా, సేమ్.
ఇది పార్టీ వేర్ శారీ మేడం. చూడండి, ఆల్ ఓవర్ మనకు వర్క్ వస్తుంది. ఇప్పుడు ట్రెండింగ్ sarees మేడం ఇవి. క్రష్లో వచ్చింది శారీ మనకి. మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ కూడా మనకు వర్క్ వస్తుంది.
ఓకే నైస్ అండి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి three one double nine madam.
Three one double nine, one plus వన్లో మనకి ఇది వచ్చేస్తుంది.
One plus one
సింగిల్ శారీ తీసుకోవాలంటే చాలా లైట్ వెయిట్లో ట్రెండింగ్లో ఉండే చీర, ఇట్లా ఆల్ ఓవర్ వర్క్తో వచ్చింది.
forty percent offer ఉంటుంది.
రిసెప్షన్స్కి నైట్ వేర్కి చాలా బాగుంటుందండి.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం, చూపిస్తాను.
ఓకే, సో మంచి గ్రీన్ కలర్ ఒకటి, పీచిష్ పింక్ ఒకటి ఉంది, ఎల్లో మంచి గోల్డెన్ ఎల్లో అండి, ఇలాంటి లైట్ బ్లూ.
పీచ్ కలర్, లెమన్ ఎల్లో, ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
యా, ఈ సూపర్ ఉందండి మొత్తం కలర్స్ కూడా చాలా బాగుంది.
క్రష్ sarees మేడం ఇది. మనకు మిడిల్ పార్ట్ వచ్చేసి డిజైన్ వస్తుంది, ఇట్లా
మొత్తం కూడా బీడ్ వర్క్ వచ్చిందండి.
బీడ్ వర్క్ వచ్చేసింది. సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది మనకి. ఆల్ ఓవర్ ఇలా వస్తుంది madam. Side cuts, borders.
borders Sari నాలుగు వైపులా ఈ బార్డర్ అనేది క్యారీ చేశారండి.
ఇది కూడా లైట్ వెయిట్ శారీ మేడం. మనకు బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుంది చూడండి,
ఓకే, సో బ్లౌజ్ వచ్చేసి మొత్తం సీక్వెన్స్ అండ్ బీడ్ వర్క్తో ఇలా సెల్ఫ్ కాంట్రాస్ట్ ఇచ్చారండి.
బీడ్ వర్క్ వచ్చేస్తుంది.
స్లీవ్స్కి back neck or front neck ఎలా అంటే పెట్టించుకోవచ్చు. శారీ వచ్చేసి డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుంది. ఎంతండి ఇది ప్రైస్?
ఇది four two double nine ma'am.
Four two double nine. ఇంత తక్కువలో వస్తుందండి అసలు నిజంగా.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం, చూపిస్తాను, చూసేసేయండి.
ఓకే, వావ్, పిస్తా షేడ్ ఒకటి ఉందండి. ఇలా బ్లౌజులు కూడా మనకి వీటికి సెల్ఫ్ కాంట్రాస్ట్. ఇందాక ఒక డిజైన్ చూసాము, సిమిలర్ డిజైన్, ఇది కూడా చాలా బాగుందండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు కొంచెం ఫాల్ మెటీరియల్లో ఉందండి.
రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్ మేడం ఇది.
ఓకే, రష్యన్ సిల్క్ మెటీరియల్లో ఇలా రెండు వైపులా చిన్న చిన్న బార్డర్స్తో వచ్చిందండి.
కొంచెం
పై వైపున చిన్న బార్డర్. ఇదేంటంటే మెటీరియల్తోనే లుక్ తీసుకొస్తారు. మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. కింద బార్డర్ చూడండి, మన కాస్ట్లీ పట్టు చీరలో వస్తే జరీ ఉంటుంది చూడండి, అలా ఆ స్టైల్లో వచ్చింది.
పళ్ళు మేడం.
పళ్ళు షార్ట్ పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి మనకు బనారస్ బూటీ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే అండి, నైస్ వన్. So three triple nine అంటే ఒక్కో చీర రెండు వేలు పడుతుంది.
ఇది three triple nine madam price. అవును మేడం,
ఓకే, అంటే మీరు రెండు తీసుకుంటే అండి, బట్ మనకి ఇది త్రీ అండ్ హాఫ్ థౌజండ్ ఆ రేంజ్ చీర.
రెండు తీసుకోండి.
ఇంత ఎలా ఉందో చూడండి మెటీరియల్. మెటీరియల్ కాస్ట్ ఎక్కువ అండి వీటికి, చాలా బాగుంది.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం, చూపిస్తాను.
కలర్స్ చూపిద్దామా? యా, ప్రింట్స్ మారుతాయా?
ప్రింట్స్ మారుతాయి మేడం. ఒక్కొక్క ప్యాటర్న్ అంటే కలంకారీ, ఇలా ఫ్లోరల్ అలా వస్తాయి.
ఓకే ఓకే అండి. వీటిలో ఎన్ని డిజైన్స్ ఉంటాయండి?
ఫైవ్ డిజైన్స్ ఉంటాయి.
ఫైవ్ డిజైన్స్, మళ్ళీ ఫైవ్ డిజైన్కి ఈచ్ కలర్. నైస్ అండి. సో మీకు ఇక్కడ టోటల్ ఫైవ్ డిజైన్స్ చూపించాము. ఇలా మంచి బార్డర్స్తో అది చూడండి, మంచి పెన్ కలంకారీ స్టైల్.
ఇలా వస్తాయి మేడం. ఇది గ్రీన్ కలర్లో వచ్చేసింది మనకు, ఫ్లోరల్లో గ్రీన్ కలర్ వచ్చేసింది.
ఓకే, ఫ్లోరల్లోనే ఇట్లా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి.
ఉన్నాయి మేడం ఆప్షన్స్. ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది మనకి.
ఓకే ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పెన్ కలంకారీ థీమ్లోనే ఇలా బార్డర్స్.
పెన్ కలంకారీలో మేడం.
మెటీరియల్ ఏంటి అసలు ఇది?
Russian silk ma'am.
Russian silk. Okay, ఇంకా చాలా సాఫ్ట్ అండ్ షైనీ ఉంటుంది. ఇంటర్నల్గా చిన్న చిన్న గోల్డెన్ బూటీస్ ఉన్నాయండి. All over Kalamkari inspired pen Kalamkari theme. Borders చూడండి మనకి ఇలా జరీ బార్డర్స్.
పళ్ళు పాటు మేడం ఇదంతా. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది మనకి.
ఓకే,
ఆల్ ఓవర్ చీర మొత్తం ఇలా వచ్చేస్తుంది మేడం, పెన్ కలంకారీ ఇలా వస్తుంది.
శారీ మొత్తం ఇలా లుక్ నిజంగా చాలా చాలా బాగుంది ఈ చీర కూడా.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం, అవి కూడా చూపిస్తాను మీకు.
ప్రైస్ రేంజ్ అండి
Four five double nine four five ma'am, four thousand five hundred.
four five. Okay, look ఇలా వచ్చేస్తుంది. ఓకే, ఇందులో ఉండే కలర్స్ డిజైన్స్ చూడండి.
Colours madam చూపిస్తాను,
షాప్ని విజిట్ చేస్తే మీరు మంచిగా ఇలాంటి ఆఫర్స్ని అవైల్ చేసుకోవచ్చండి. హ్యూజ్ స్టాక్ అయితే ఉంది, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా లో రేంజ్లో కూడా చాలానే ఉన్నాయి వెరైటీస్.
ఎందుకంటే అన్నీ చూపించలేం కదా మేడం వీడియోలో. మీరు షాప్ విజిట్ చేస్తే ఎనీ వన్ చూస్ చేసుకోవచ్చు sarees.
ఎస్, సో ఇది చూడండి, ఇది కొంచెం బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. ఎంత అన్నారండి each?
Four thousand five hundred.
Four thousand five hundred. Okay, two thousand two fifty పడుతుంది ఒక్కొక్క చీర. బట్ మనకి ఇవన్నీ
సింగిల్ పీస్ కావాలంటే ఫార్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
హై అండ్ చీరలు. సో ఇదండి ఇవాళ కలెక్షన్. ఇవే కాకుండా ఇంకా బ్లౌజెస్తో ఉండేటివి కూడా.
విత్ బ్లౌజెస్ sarees కూడా చూపిస్తాను.
యా,
sarees మేడం క్రష్ మోడల్లో వచ్చింది మనకి. బార్డర్ చూడండి, చిన్న లేస్ వర్క్ వస్తుంది మనకి. బ్లౌజ్ మొత్తం ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకేనా. ఓకే, ఫ్రంటా బ్యాక్ కూడా?
ఇది వచ్చేసి బ్యాక్ లేదు మేడం, ఓన్లీ ఫ్రంట్
బ్యాక్ ఫ్రంట్ హెవీగా హ్యాండ్ వర్క్ లాగా.
హ్యాండ్ వర్క్ లాగా వస్తుంది మనకి.
ఎంతండి ఇది?
ఇది three triple nine madam, forty percent.
Three triple
దీంట్లో వన్ ప్లస్ వన్ లేదు, only forty percent discount వస్తుంది విత్ బ్లౌజ్.
forty percent discount మీరు చెప్పిన ప్రైస్ మీద. ఓకే, ఎన్ని కలర్స్ వస్తాయండి దీంట్లో?
ఇందులో ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, ఇదొక కలర్ అండి. ఓకే, ఇది ఇంకో డిజైనా?
ఇంకో డిజైన్ మేడం, జార్జెట్లో వస్తుంది మనకి.
ఓకే ఓకే, జార్జెట్ మెటీరియల్కి కిందంతా ఇట్లా lace work style.
lace work వచ్చేసింది, బ్లౌజ్ మొత్తం వర్క్ వస్తుంది మనకి.
Okay, thread work sequence work అనేది ఇచ్చారు. ఫ్రంట్ వర్క్.
ఇది కూడా ఇది కూడా nineteen forty nine madam, forty percent discount వస్తుంది,
Okay, nineteen forty five మీద మళ్ళీ forty percent discount.
forty percent.
Super.
ఇందులో కలర్ ఆప్షన్స్ ఉంటాయి మేడం.
ఓకేరా.
ఇది organza madam, fancy organza checks model వస్తుంది మనకు. మిడిల్ పార్ట్ వచ్చి ఫ్లవర్ డిజైన్ వస్తుంది,
సో ఇలా ప్యాచ్ వర్క్ లాగా తీసుకున్నారు. ఇదే మెటీరియల్ ఇక్కడ కూడా వచ్చిందండి. స్లీవ్స్ ఇలా బుట్ట చేతులు వర్క్ ఇచ్చారు.
బుట్ట చేతిలో వస్తుంది మనకి, వర్క్ ఇచ్చారు. ఇది కూడా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మేడం.
ఓకే ఓకే అండి, నైస్ వన్. ఇందులో కలర్స్ ఉంటాయా?
కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే
బ్లాక్లో వచ్చింది సీక్వెన్స్ వర్క్ మేడం మొత్తం. ఇది border వచ్చేసి సీక్వెన్స్ వస్తుంది మనకి.
okay ఓకే
మిడిల్ పార్ట్ వచ్చేసి సీక్వెన్సీ లైన్స్ వస్తాయి, సిల్వర్ లైన్స్ వచ్చేస్తాయి.
ఓకే సింపుల్. ఓకే అండి.
ఇవేవి చూపించినా మేడం ఓన్లీ బ్లౌజ్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మనకి.
ఓకేనా.
ఇది ట్రెడిషనల్ మేడం చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్ ఇది.
ష్రగ్.
స్ట్రగ్ వచ్చేసి లోపల స్లీవ్స్ హ్యాండ్స్ వస్తాయి.
ఓకే, ఇది మనకి స్లీవ్లెస్ మెటీరియల్, రా సిల్క్ లాంటి మెటీరియల్తో లోపల స్లిప్ బ్లౌజ్ ఇచ్చేసి పైన ష్రగ్ ఇచ్చి కాలర్ నెక్తో ఇట్లా స్లీవ్స్
డిజైన్ ఇచ్చారు
స్లీవ్స్ కూడా వర్క్ ఇచ్చారండి.
ఇచ్చారు మేడం,
ఓకే అండి, డిజైనర్ శారీ ఇంకా ఎంత ఇది?
డిజైన్ వేసారు మేడం.
Two three double nine. Okay, sleeve ఇక్కడ కూడా నెక్ మీద కూడా వర్క్ ఇచ్చారండి. So forty percent discount.
Forty percent discount madam. Colour options కూడా ఉంటాయి మనకి.
ఓకేరా.
చూడండి, లైన్స్ సిల్వర్ లైన్స్ వచ్చాయి మనకు, పర్ల్స్తో డిజైన్ వచ్చాయి మేడం.
సో ఈ
మిడిల్ పార్ట్ మనకు ఫ్లోరల్ వచ్చేసి డిజైన్ వస్తుంది.
ఓకే, లేస్ వర్క్ వచ్చి.
బ్లౌజ్ నెక్ కాడ కూడా పర్ల్స్ డిజైన్ వస్తుంది మనకి.
ఓకే,
ఫ్రిల్స్ హ్యాండ్స్ ఇవి.
స్లీవ్. ఓకేరా, ఎంత ఇది? సో దీని ప్రైస్ వచ్చేసి two triple two seven double nine minus forty percent discount అండి, లైట్ ఆర్గాన్జా మెటీరియల్తో.
Two seven double nine. అవును మేడం, Light organza
okay, so ఇదంతా కూడా మనకి
షిమ్మర్ మేడం ఇది. మనకు కట్ వర్క్ ఇలా పర్ల్స్ డిజైన్ వస్తుంది, ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది శారీ మొత్తం ఆల్ ఓవర్.
ఓకే ఓకే అండి, Okay, forty percent discount.
బ్లౌజ్ కూడా design madam. Forty percent. దీని ప్రైస్ వచ్చేసి three two double nine.
Okay అండి. ఈ బ్లౌజ్కి దీనికి వెనకాల కూడా ఉందండి వర్క్ అయితే.
Blouse
ఈ బ్లౌజ్కి మీరు బ్లౌజ్ ఏ సైజ్ వర్క్ వస్తుందా?
డబల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది మేడం.
డబల్ ఎక్స్ఎల్ వరకు. సో దీనికి కూడా బ్లౌజ్కి ఇలా front bead work.
Organza madam sari fifteen ninety nine.
Okay అండి, స్లీవ్స్ ఇలా.
స్లీవ్స్ బుక్క చేతులు వచ్చినాయి.
ఓకే అండి,
ఇందులో ఇంతకుముందు చూపించాను కదా, అది కలర్స్.
ఓకే. సో ఇలా మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇదంతా శారీ సెక్షన్ అండి. ఇటువైపున చూస్తే మీకు dresses సెక్షన్. ఇది చూడండి, మంచి మంచి party wear dresses three thousand five హండ్రెడ్లో వచ్చేస్తుంది అనమాట ఈ డ్రెస్. ఇలా మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, సంగీత్స్కి, హల్దీస్కి, ఇంకేదైనా వెడ్డింగ్ ఈవెంట్స్కి, ఫోటోషూట్ స్పెషల్ dresses, ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి. వీటితో పాటు ఇప్పుడు రీసెంట్గా బ్రాండెడ్ కిడ్స్ wear కూడా లాంచ్ అయ్యిందండి మనకి అత్తిలి బొటిక్ కలెక్షన్స్లో.
కిడ్స్ వేర్.
విజిట్ చేసి తీసుకోండి. Thank you for watching guys.